కూడా తెలుసురా అట్లా అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను సో చాలా హ్యాపీగా చాలా బాగుండే ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండే అది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్ అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు లాస్ట్ టైం కాస్త నర్వస్ ఫీల్ అయిపోయినారు నేను లాస్ట్ టైం అంతా పర్ఫార్మెన్స్ చూసే సో లాస్ట్ టైం అంత ఆపర్చునిటీస్ రాలేదు వచ్చినప్పుడు కూడా ఆడాను కానీ లాస్ట్ త్రీ రన్స్ ఉన్నప్పుడు అవుట్ అయ్యాను ఫైనల్స్ లో ఈసారి వాట్ ఎవర్ ఐ గాట్ నేను బెస్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను ప్లస్ ఆ ఫైనల్ రన్ కూడా కొట్టి రావాలంట సో నాట్ అవుట్ వచ్చాను ఎప్పుడు పర్ఫార్మ్ చూస్తూ పెరిగాము సో ఎప్పుడు ఆమె ఉంటది క్రికెట్ స్టార్ట్ చేసింది నాన్న వల్ల అమ్మ నాన్న వల్ల వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు ఆయన చూపించిన డెడికేషన్ కానీ ఆయన చూపించిన ఏదన్నా ఆయన వల్లే ఇక్కడ ఉన్నాను సో వాళ్ళిద్దరికే వెళ్తాయి చాలా హ్యాపీగా ఉన్నానండి బికాస్ లైక్ నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంత అంటే ఆపర్చునిటీస్ రాలేదు ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ ద టోర్నమెంట్ అవటం ఇంకా స్పెషల్ గా ఐ మీన్ అమ్మాయిలు కూడా స్పోర్ట్ ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు జస్ట్ నాట్ స్పోర్ట్ అన్నట్టు ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది అమ్మాయిని పంపొచ్చు